RS Power Mediaకు స్వాగతం.
రాహుల్ గాంధీ పెద్ద మనసు, విరాళంగా ఒక నెల జీతం. బ్యారేజీ గేట్లు విరిగిపోయిన ఘటనలో బాధితులను కఠినంగా శిక్షించాలి వైఎస్ షర్మిల. బుడమేరుకు మళ్లీ వరద, లోకేష్కు చంద్రబాబు కీలక ఆదేశాలు. నేను బయటకు వస్తే సహాయ చర్యలకు ఆటంకం, డిప్యూటీ సీఎం పవన్. లక్ష చెట్లు కూల్చడంపై మంత్రి సీతక్క విస్మయం. మేడారం ప్రాంతంలో నేల కొరిగిన యాభై వేల చెట్లు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ ఎంపీ, ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి తన పెద్ద మనసు చాటుకున్నారు. కేరళలో ఇటీవల విలయం సృష్టించిన వయనాడు కొండచర్యల బాధితులకు ఒక నెల జీతాన్ని ప్రకటించారు. వయనాడులో పునరావాసం కోసం కార్యక్రమాలు చేపడుతున్న కేరళ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి కేపీసీసీ ఈ సాయాన్ని ఆయన అందజేయనున్నారు. కృష్ణానదిపై నిర్మించిన ప్రకాశం బ్యారేజ్ గేట్లు విరిగిపోయిన ఘటనలో బాధితులను కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని P C C chief Y S Sharmila demand చేశారు. బుధవారం ప్రకాశం బ్యారేజ్ని వైఎస్ షర్మిల పరిశీలించారు. అనంతరం వైఎస్ షర్మిల మాట్లాడుతూ ప్రకాశం బ్యారేజ్ వద్ద కావాలనే పడవలను వదిలారా అని సందేహం వ్యక్తం చేశారు. అందుకు బాధితులు ఎవరో గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి సూచించారు. మేడారంలో ఐదు వందల ఎకరాల్లో చెట్లు నేలకొరడంపై మంత్రి సీతక్క ఆరా తీశారు. రాష్ట్ర సచివాలయం నుంచి పీసీసీఎఫ్ డిఎఫ్లతో టెలిఫోన్లతో మంత్రి మాట్లాడారు. రెండు రోజుల క్రితమే చెట్లు నేలకొరిన ప్రాంతాన్ని సీతక్క సందర్శించారు. లక్ష చెట్ల వరకు నేలకొరడం పట్ల మంత్రి విస్మయం వ్యక్తం చేశారు. ఈ స్థాయిలో అటవీ విధ్వంసం జరగడం పట్ల ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు.
ఆ తొవ్వ ఉన్నది కరెక్ట్ అన్న. ఇప్పుడు ఆ తొవ్వకు ఐదు కిలోమీటర్లు ఇక్కడ నుంచి.
బ్రో క్యాబిన్ ఇరిగిపోతుంది.
ఇరుగుతుంది, క్యాబిన్ ఇరుగుతుందిరా.
నేనే కిందికి దిగుదా అని చూస్తాను. అది ఉరుకుతుంది.
ఏ కాదు.
చంద్రబాబు ప్రభుత్వం అప్రమత్తంగా లేదని వేలెత్తి చూపిన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వరదల సమయంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యాడని చెప్పకనే చెప్పిన Telangana సీఎం రేవంత్ రెడ్డి.
రకమైన వర్షము ఒకే రకమైన పరిస్థితులు ఉంటే అవతలెంత జరిగింది నష్టం, యువతలెంత జరిగింది ఒక అంచనా వేయండి. ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందో లేదో, అవతల నష్టం జరగడం కూడా బాధాకరం. అవతల జరుగుండొద్దు, యువతల జరుగుండొద్దు. కాకపోతే ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందా లేదా అని
హుజూర్ నగర పట్టణంలో శివాలయం సమీపంలో కాలనీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించగా చెరుకట్ట వెంట నిర్మించిన కాలువ వల్లే స్థానికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. హుజూర్ నగర్ శ్రీనివాస్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులకు ఆదేశించారు.
నౌ ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి. అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఓకే,
వరదల్లో మునిగిపోయిన వాహనాలను ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బందితో క్లీన్ చేస్తాం. అలాగే ఆ వాహనాల రిపేర్ కోసం బ్యాంకులతో, ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేలా చేస్తామంటూ సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు.
చేసే బాధ్యత కూడా ఫైర్ సర్వీస్కి అప్పచెప్తున్నాం. ఎక్కడికక్కడ అవి కూడా క్లీన్ చేసి మళ్ళీ రిపేర్ కావాలంటే పంపించే విధంగా. ఇంకో పక్కన రేపో ఎల్లుండో బ్యాంకర్స్తో ఇన్సూరెన్స్ కంపెనీస్తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం. ఏవైతే మోటార్ వెహికల్స్ ఉన్నాయో లేకుంటే ఈ ఆటోలు కానీ కార్లు కానీ ఉన్నాయో వాళ్ళకందరికీ ఇన్సూరెన్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడానికి ఏమేం చేయాలో చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల అవసరమైతే సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇప్పించి ఏ విధంగా క్లెయిమ్స్ అన్ని సెటిల్ చేయాలో చేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నష్టం జరిగినట్లు ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan తెలిపారు. పంటలు, రోడ్లు తీవ్రంగా నష్టపోయినట్లు పవన్ వివరించారు. ఏపీలో మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయి రోడ్లు, భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు. అలాగే ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగి రైతులు నష్టపోయినట్లు డిప్యూటీ సీఎం వెల్లడించారు. పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లతో ఉద్యానవన పంటలకు సైతం నష్టం వాటిల్లినట్లు ఆయన చెప్పారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నట్లు పవన్ వెల్లడించారు. వరదల కారణంగా మత్స్యకారులకు చెందిన సుమారు అరవై పడవలు దెబ్బతిన్నట్లు డిప్యూటీ సీఎం పవన్ తెలిపారు. అకాల వర్షాల వల్ల మళ్లీ బుడమేరుకు వరద ప్రవాహం పెరిగింది. దీంతో బుడమేరుకు గండ్లు పడిన ప్రదేశంలో యుద్ధ ప్రతిపాదికన చర్యలకు అధికారులు ఉపక్రమించారు. కొండపల్లి శాంతినగర్ వద్ద బుడమేరుకు మూడు చోట్ల గండ్లు పడ్డాయి. రెండు వందల మీటర్ల మేర గండ్లు పడడంతో కవలూరు, ఈలప్రోలు, రాయనపాడు, సింగ్నగర్ మీద బుడమేరు విరుచుకుపడింది. వరద ఉధృతి తగ్గడంతో ఇరిగేషన్ అధికారులు గండ్లను పొడుస్తున్నారు. గండ్లు పడడానికి ప్రధాన కారణం గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ మట్టి తవ్వకాలేనని రైతులు అంటున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
నన్ను చంపాలని చూశారు, నన్ను చంపితే ఖమ్మం వరద బాధితుల సమస్యలు తీరుతాయా? మా ఉద్యమ నాయకులపై నాపై భౌతిక దాడులు చేస్తే చూస్తూ ఊరుకుంటామా? మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్.
లేకపోతే రౌడీ షీటర్లతోని దాడులు చేయించాలని అంటే అవుతుందా? చూస్తాం, చూస్తా ఊరుకుంటామా? ఉద్యమ సమయంలో ఉద్యమించిన పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ, జగదీష్ రెడ్డి గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, లేకపోతే ఇతరత్ర ప్రజాప్రతినిధులు కానీ, సో వాళ్ళ మీద మీరు భౌతిక దాడులు చేయాలా? నా మీద భౌతిక భౌతికంగా సరే నన్ను అంతమంది ఇస్తారా అనుకుందాం, దాంతో ఖమ్మం ప్రజల యొక్క సమస్య తీరుతుందా? ఇప్పుడు నువ్వు నన్ను నువ్వు నన్ను చంపుతా చంపాలని చెప్పి ప్రయత్నం చేస్తావు, దాంతో ఖమ్మం ప్రజల బాధ, వరద బాధితుల ప్రజల బాధ తీరుతుందా? మీరు ఏం చేస్తున్నారు?
ములుగు జిల్లాలో టోర్నాడో తరహా గాలులు బీభత్సం సృష్టించాయి. దీంతో అటవీ ప్రాంతానికి తీవ్ర నష్టం వాటిల్లింది. దీనికి సంబంధించిన వివరాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. ఆగస్టు ముప్పై ఒకటి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య మేడారం ప్రాంతంలో భారీ వర్షంతో పాటు బలమైన ఈదురుగాలులు వీచాయి. దీంతో ఏటూరు నాగారం మండలం కొండాయి నుంచి మేడారం మీదుగా తాడ్వాయి మండలం గోనపల్లి వరకు నష్టం జరిగింది. సుమారు పదిహేను కిలోమీటర్ల వ్యవధిలో దాదాపు నూట యాభై హెక్టార్ల విస్తీర్ణంలో సుమారు యాభై వేల చెట్లు నెలకొరిగాయి. శ్రీశైలం పవర్ హౌస్లో భారీ పేలుడుతో ఏడు నంబర్ యూనిట్లో నిలిచిపోయిన విద్యుత్ ఉత్పత్తి, భయాందోళనకు గురైన ఉద్యోగులు పేలుడుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సహాయక చర్యల సమయంలో నేనొస్తే ఇబ్బంది అవుతుందని అధికారులు చెప్పినందువల్లనే నేను వరదల సమయంలో బయటికి రాలేదంటూ డిప్యూటీ సీఎం pawan kalyan అన్నారు.
ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పారు. సో వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ కాల్ వెళ్తే అది సహాయపడాలి, కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కేయాటిక్ మీకు తెలుసు కదా, అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తున్నాను. అంతకుమించి లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి, కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను. Thank you.
Sir, నాలుగు రోజులుగా pawan kalyan ఉప ముఖ్యమంత్రి రాలేదు, ఎక్కడ పోయాడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు, బాధితులను పట్టించుకోలేదని చెప్పేసి ఇక ఆరోపిస్తున్నాయి సార్, ఏం చెప్తారు?
అంటే ఫిజికల్గా మీకు కనిపించడం ఒక పద్ధతి, అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా, ఆ బాధ్యత లేకుండా ఎందుకుంటాం, అది ఏంటంటే తట్టు అనాలి కాబట్టి అంటమే తప్ప. ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ, మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తూ ఉన్నాం మా సైడ్ నుంచి.
అంటే అట్లేం కాదు సార్, ధైర్యం చెప్పనికి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు కదా, మీ నుంచి సార్.
అది నేను అట్లా అనుకోవట్లేదండి. అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి, పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను మొన్న పించా డ్యామ్ దీనికి వెళ్ళాను. నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నాను, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్నది ఒకటే నన్ను, ఆ సూచన ఒకటి నన్ను ఆపేది, అంతమించి వేరే ఏం ఆపలేదు. Thank you.
గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా వరంగల్ జిల్లాకు సంబంధించిన తహసీల్దార్ మహమ్మద్ ఇక్బాల్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మరియు స్థానిక మంత్రి ఆదేశాల మేరకు వరంగల్ మండలంలోని వరద బాధిత ప్రజలను ఉద్దేశించి అప్రమత్తం చేస్తూ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వరద బాధితుల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి కంట్రోల్ రూమ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మా కార్యాలయానికి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్లను కంట్రోల్ రూమ్లో పనిచేయడానికి అందుబాటులో ఉంచడం జరిగింది.
చేయడం జరిగిందండి. ప్రజలు ఎవరైనా కూడా లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా ఏంటంటే వరంగల్ మండలంలో ఎక్కువగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే మన హంటర్ రోడ్డు ఇక్కడ సమీపంలో సంతోషిమాత టెంపుల్ ముందు ఎన్టీఆర్ నగర్ అని ఉంది.
తొంభై రెండు ఇండ్లు ఉన్నాయి. అవి కొద్దిగా కొద్దిపాటి వర్షం రాగానే అది భద్రకాళి ఎఫ్టీఎల్లో ఉండడం వల్ల ఆ ఇండ్లన్నీ మునిగిపోతాయి. అలాంటి వాళ్ళకు కూడా మేము వెంటనే సీదా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరియు మంత్రివర్యుల ఆదేశాల ప్రకారం కూడా మేము వెంటనే స్పందించి వాళ్ళందరినీ కూడా మార్వాడి భవన్కు షిఫ్ట్ చేయడం జరిగినది. అదేవిధంగా.
రఘునాథ్పల్లి మండలంలో దెబ్బతిన్న అంతర్గత రోడ్డు మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలని సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు గారు మాట్లాడుతూ మండలంలో వివిధ గ్రామాల్లో వర్షాల కారణంగా దెబ్బతిన్న రోడ్లను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని, రోడ్డు ప్రమాదాలను నివారించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎక్కడికక్కడ ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
పరిష్కరించాలి అంతర్గత రోడ్లు మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలి. అంతర్గత రోడ్ల పనులను వెంటనే చేపట్టాలి. అంతర్గత రోడ్ల పనులను వెంటనే. సోదరులారా, రఘునాథ్పల్లి మండల ప్రధాన కేంద్రంలో ప్రధానమైనటువంటి రహదారి సాధారణ వర్షం పడితేనే ఈరోజు పోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు బురద గుంటలతోటి వాహనదారులు ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంత అధ్వానంగా ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు కూడా రోడ్లు ఎక్కడికక్కడ మండలంలో దెబ్బతిన్న పరిస్థితి ఉన్నది. ఈ దెబ్బతిన్న అంతర్గత రోడ్లను వెంటనే ప్రభుత్వం సంబంధిత అధికారులు ఈ దృష్టి పెట్టి.
రాహుల్ గాంధీ పెద్ద మనసు, విరాళంగా ఒక నెల జీతం. బ్యారేజీ గేట్లు విరిగిపోయిన ఘటనలో బాధితులను కఠినంగా శిక్షించాలి వైఎస్ షర్మిల. బుడమేరుకు మళ్లీ వరద, లోకేష్కు చంద్రబాబు కీలక ఆదేశాలు. నేను బయటకు వస్తే సహాయ చర్యలకు ఆటంకం, డిప్యూటీ సీఎం పవన్. లక్ష చెట్లు కూల్చడంపై మంత్రి సీతక్క విస్మయం. మేడారం ప్రాంతంలో నేల కొరిగిన యాభై వేల చెట్లు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.